బిడ్డల కోసం అల్లాడిపోతున్న తల్లులు ఉన్నారండి. పూజలు, వ్రతాలు, నోములు, ప్రార్థనలు, దానాలు ఎన్ని చేసినా పిల్లలు పుట్టడం లేదండి. ఒకవేళ పుట్టిన బిడ్డలను కన్న తల్లులు వాళ్ళ కళ్ళ ముందే వాళ్ళ పిల్లలు చనిపోతూ ఉంటే ఏం చేయలేని పరిస్థితి. కొందరు డబ్బు లేక చనిపోతుంటే కొందరు ఆయుష్ లేక చనిపోతున్నారు. అలాంటిది దేవుడిచ్చిన ఆయుష్ ఉండి, అందమైన బిడ్డలుండి ఆ బిడ్డల్ని ఎందుకంటే చంపుతున్నారు? ఒక ఆమె, నువ్వు తప్పు చేసావా లేదా తప్పించుకోవడానికి చేసావా నాకు తెలీదు, చేసేసావు కదా, బిడ్డనైతే కనేసావు కదా, మరి ఆ బిడ్డను పెంచుకో. ఎవరి గురించో ఆ బిడ్డని క్లోరెక్స్ పోసి చంపడానికి నీకు మనసెలా వస్తుంది అసలుకి? బిడ్డలు లేక అల్లాడిపోతున్నారు అందరూ. కళ్ళ ముందు బిడ్డలు చచ్చిపోతే వాళ్ళ జ్ఞాపకాలతో చచ్చి బతుకుతున్నారు. అలాంటి తల్లులు ఈ ప్రపంచంలో నువ్వు ఒక తల్లివా బిడ్డను చంపుతున్నావు? ఎలాగో బిడ్డ బతికాడు, బతికించుకో, వాడి కోసం బతుకు. నీ మీద ఎలాంటి ముద్ర వేసినా, నువ్వు ఎలాంటి దానివి అన్నా సరే నీ బిడ్డకి నువ్వు తల్లివి. ఆ విషయం గుర్తుంచుకుని బిడ్డను బతికించుకో. ఇంకొకటి, శశికళ రెడ్డి అని ఇండియా అమ్మాయి. ఆ అమ్మాయికి చిన్నపిల్లలు ఉన్నట్టు నాకు తెలియదు. చాలాసార్లు ఆ వీడియో చూశాను. మరి ఆమె వీడియోస్ కోసం చేసిందో లేకపోతే ఎందుకు చేసిందో నాకు తెలియదు. ఆమె ఒకటి నా బిడ్డ నేను మందు తాగి చచ్చిపోతున్నామని వీడియో పెట్టింది. దారుణం అండి. కళ్ళ ముందు బిడ్డ చచ్చిపోతే ఆ బాధ ఎలా ఉంటుందో నాకు తెలుసు. నేను బిడ్డల్ని కన్నానండి. ఒక బిడ్డను కూడా కళ్ళ ముందే పోగొట్టుకున్నాను. అంతకంటే నరకం వేరే ఒకటి ఉండదు. బిడ్డల్ని బతికించుకోండి. దయచేసి చిన్న బిడ్డల్ని చంపకండి. వాళ్ళు మళ్ళీ తిరిగి రారు.